Guntur mirchi market యార్డ్ అండి. ఈరోజు సరుకులు అయితే మిర్చి సరుకులు విపరీతంగా వచ్చినాయి రాష్ట్రం నలుమూలల నుంచి. ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్న టైం. క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా బాగుంది మార్కెట్. క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఒకసారి మీరు చూస్తే అర్థమవుతుంది సరుకులు ఎట్లా వచ్చినాయి అనేది. వీడియోలో సరుకులు అయితే బాగా వచ్చినాయి. కొన్ని బళ్ళు అయితే దిగుమతి కూడా కాలేదు. అమ్మకాలకైతే బాగా పెట్టారు సరుకులు. విపరీతంగా సరుకు వచ్చిందండి ఇవాళ. 1,50,000 పైన అయితే రావడం జరిగింది. 2-3 రకాలు చూద్దామండి ఇవాళ. మీరు చూస్తుంది రోమి 26 అండి. డీలక్స్ క్వాలిటీ మిర్చి 16,000 అండి. సూపర్ అయితే కాదు, డీలక్స్. కొద్దిగా సైజు తక్కువైన రంగు ఉంది. 16,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకం జరిగింది.
నాలుగు నాలుగు 440.
తేజ అండి మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి. తేజ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి 19,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో. 19 నుండి 19,500 ఎక్కువగా జరిగినాయండి. ఎక్కడంటే క్వాలిటీ పరంగా 20,000 ఆ పైన ఒక 100 200 అటు ఇటుగా. ఎక్కువగా అయితే 18, 19 ఎక్కువగా మార్కెట్ ధరలో జరిగినాయండి తేజ ఈరోజు. 341 అండి బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,000 రూపాయలు అమ్మకం జరిగింది. 341 క్వాలిటీ పరంగా చూస్తే బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,000 దాకా అమ్మకాలు అయితే జరిగినాయి. 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈరోజు అన్ని మిర్చి రకాలకు సంబంధించి హైయెస్ట్ రేట్లు అంటే డీలక్స్ క్వాలిటీలో ఏ విధంగా జరిగినాయో చూద్దాం. తేజ చూసుకుంటే ఎక్కువగా 20,000, ఎక్కడన్నా 1-2 చోట్ల మాత్రం 20,000 పైన జరిగిందండి. ఎక్కువగా 19,000 నుంచి 19,500, 20,000. ఇంకా సార్క్ విషయానికి వస్తే హైయెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ ధర 17,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి ఈరోజు. ఏదైనా డ్రై ఉన్న సరుకులు సేల్స్ పరంగా బాగుంది, సేల్స్ బాగుంది. ఇంకా బుల్లెట్ అండి. బుల్లెట్ వచ్చేసి నాణ్యమైన మిర్చి రకం అంటే డీలక్స్ క్వాలిటీ. డీలక్స్ క్వాలిటీలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. బుల్లెట్ 17,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. బుల్లెట్ వచ్చేసి 16, 16,500, 17. ఇంకా 355 బ్యాడగి విషయానికి వస్తే ఎక్కువగా మార్కెట్ చెప్పుకోవాలంటే 17 నుంచి 17,500 అండి. ఎక్కడన్నా 10 లాట్లు ఒక లాటు 2 లాట్లు 18,000 355 బ్యాడ్కి డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర.
ఇంకా సింజెంటా బ్యాడ్కి అయితే 11,000 కానీ జరుగుతున్నాయండి. కొంచెం తలపర రకాలు, ఆ రకాలు ఒక మాదిరిగా ఉంటే 12,000 కానించి 14,000 ఎక్కువ. ఏదైనా సూపర్ క్వాలిటీ దేశవాళ రకాలు అయితే 14,500, ఎక్కువగా 14,000 మార్కెట్ అనుకోవాలి. ఇంకా 273 కుబేరా, ఈ రెండు రకాలు కూడా ఒకే సెగ్మెంట్, అంటే ఒకే విధంగా ఉంటాయి. 273 ముదురు రంగులో ఉంటుంది, కుబేరా లైట్ రంగులో ఉంటుంది. ఈ రెండు కూడా డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి 14,000 నుండి 14,500 జరిగినాయి. ఇంకా డీడీ అయితే డీడీ కానీ 1081 కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఎక్కువగా మార్కెట్లో ఈరోజు డీలక్స్ ధరలు వచ్చేసి 15 నుంచి 15,500. సూపర్ క్వాలిటీ అయితే డీడీ 1081 16,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 341 విషయానికి వస్తే దేశవాళ రకాలైతే సేల్స్ పరంగా బాగున్నాయండి. 18,000 దాకా జరుగుతున్నాయి 341 మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఎందుకంటే స్టాకిస్టులు కొంటున్నారు. ఇంకా 334 సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా స్టడీ మార్కెట్ అయినా కానీ సేల్స్ పరంగా బాగుంది. 20,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. హైయెస్ట్ రేట్లు అంటే డీలక్స్ క్వాలిటీలు నేను చెప్పాను కూడా. రోమి 26 అండి. రోమి 26 హైయెస్ట్ రేట్ వచ్చేసి 16 నుంచి 16,500. సూపర్ క్వాలిటీ బాగుంటే కనుక 16 నుంచి 16,500 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఆరుమూరు కూడా సేల్స్ పరంగా బాగుందండి. క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది. ఏదైనా క్వాలిటీ మిర్చి అడుగుతున్నారు, కొంటున్నారు, సేల్స్ బాగుంది. ఆరుమూరు వచ్చేసి హైయెస్ట్ రేటు 14,500 దాకా ఈరోజు మార్కెట్లో ఎక్కువగా జరిగినాయి. ఇంకా నెంబర్ 5 చూసుకుంటే నెంబర్ 5 కూడా దగ్గర దగ్గరగా 341 341తో పాటు అమ్మకాలు జరుగుతున్నాయి. హైయెస్ట్ రేట్ వచ్చేసి 18,000 దాకా జరుగుతున్నాయండి. ఇంకా బంగారం అయితే మంచి డీలక్స్ రకానికి డిమాండ్ ఉంది, అడుగుతున్నారు వ్యాపారస్తులు. 15 నుంచి 17,500 డీలక్స్ క్వాలిటీ మంచి నాణ్యమైన మిర్చి రకం జరిగినాయండి 17,000 దాకా. ఇంకా 2043 అయితే 15,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. కొంచెం సైజు తక్కువ రకాలు, పండ్లు ఉన్నాయి, మెతక రకాలు. బాగా క్వాలిటీ బాగుంటే 20,000 కాడి నుంచి 20,500, 21,000 ఇవ్వండి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు, యార్డు మిర్చి ధరల పరిస్థితి.